హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వెనకాల భయంకరంగా వాన పడతా ఉన్నది. ఒకసారి అయితే వెనకాల చూడండి, వాన భయంకరంగా ఉండదు అనమాట. మబ్బులు గిబ్బులుగా దండిగా వేసుకో ఉన్నాయి. బైక్లో ట్రావెలింగ్ చేస్తూ ఉన్నాము. ఒకసారి మీకు మబ్బు చూపిస్తాను, ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. నల్లగా మూసుకో ఉన్నది నా సామిరంగా, చిన్నగా కాదు. చూడండి చూడండి, ఓ అంట పక్క అయితే వాన దమ్మన పడతా ఉంది. మామూలుగా లేదు వాన, చిన్న వాన కాదు. ఈ పక్క అయితే బాగానే ఉంది కానీ ఈ పక్క అయితే మామూలుగా చూడండి నల్లగా ఎలా ఉందో. ఒక్కసారి దాని చూసుకోండి, నల్లగా భయంకరంగా ఉంది. ఈ వానలో మేము ఇంటికైతే వెళ్తా ఉన్నాం అనమాట. చూడండి ఒకసారి మబ్బు చూడండి ఎట్టుందో. ఫ్రెండ్స్, ఆ పక్క అయితే దుమ్ము లేపుతున్నది వాన, మరి పక్కకి వస్తా ఉంది చూడండి ఒకసారి. నల్లగా మేఘాలు మసి బొగ్గు రకంలో ఉన్నాయన్నమాట. మనం ఈ వానలాగా ఉన్నామంటే నికరంగా తడిసి ముద్ద అయితే ఖచ్చితం. ఆ పక్క నుంచి చూస్తా ఉంది లాస్ట్కి చూడండి, మామూలుగా లేదు, గాలి ఓ తోలుతా ఉంది. పైన చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ మబ్బుల సైజ్ చూడండి, సరిగ్గా ఉన్నాయి నా సామిరంగా. చిన్నగా కాదు ఈరోజు, మామూలుగా లేవు వాన. ఈ వాన పడిందంటే చిన్నగా నీళ్లు నిలబడవు అన్నమాట. భయంకరమైన వాన ఇది. చుట్టూ చూడండి సూపర్గా అయితే ఉన్నది వ్యూ అయితే సరిగ్గా ఉన్నది నా స్వామిరంగా.